ನಾಳೆ ದೇಶದೆಲ್ಲೆಡೆ ವೈಕುಂಠ ಏಕಾದಶಿಯ ಸಂಭ್ರಮ ಜೋರಾಗಿದೆ. ವಿಶೇಷವಾಗಿ ತಿರುಮಲದಲ್ಲಿ ನಾಳೆ ಸಂಭ್ರಮಾಚರಣೆ ಜೋರು. ದೇಶದ ಎಲ್ಲೆಡೆಯಿಂದ ತಿರುಮಲದ ಕಡೆಗೆ ಬರ್ತಾ ಇರತಕ್ಕಂಥ ಭಕ್ತರು ನಮಗೆ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದಾರೆ. ttd ವತಿಯಿಂದ ವೈಕುಂಠ ಏಕಾದಶಿಗೆ ಸಕಲ ಸಿದ್ಧತೆ ಕೈಗೊಳ್ಳಲಾಗಿದೆ. 150 ಟನ್ ವರ್ಣರಂಜಿತ ಹೂವುಗಳಿಂದ ವೈಕುಂಠ ದ್ವಾರ ಅಲಂಕಾರ ಮಾಡಲಾಗಿದೆ. ಸುಮಾರು 1.5 ಲಕ್ಷ ವಿದೇಶಿ ಹೂವುಗಳಿಂದ ಸಿಂಗಾರ ಮಾಡಲಾಗಿದೆ. ತಿರುವಣ್ಣಾಮಲೈ, ಬೆಂಗಳೂರು, ಊಟಿಯಿಂದ ವಿವಿಧ ಹೂವು ತರಲಾಗಿದೆ. ಇಲ್ಲಿಗೆ ttd ಅಧ್ಯಕ್ಷ BR Naidu ಅವರು ಏಕಾದಶಿ ವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಪರಿಶೀಲನೆ ಮಾಡಿದ್ದಾರೆ. EDIP ಮೂಲಕ ಮೊದಲ 3 ದಿನಗಳವರೆಗೆ 1.89 ಲಕ್ಷ ಟೋಕನ್ ಹಂಚಿಕೆ ಮಾಡಲಾಗಿದೆ. ಭಕ್ತರಿಗೆ ಯಾವ ರೀತಿ ತೊಂದರೆ ಆಗಬಾರದು ಅಂತೇಳಿ ಸರತಿ ಸಾಲು ನಿರ್ವಹಣೆ ಮಾಡಬೇಕು ಅಂತ ಸೂಚನೆ ಕೊಡಲಾಗಿದೆ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించాలనేటువంటి ఉద్దేశంతో మన అధికారులందరితో కలిసి వచ్చి చూడటం జరిగింది. ఏర్పాట్లు అయితే బాగున్నాయి. ఎలాంటి ఇబ్బందులు రాకుండా సక్రమంగా వచ్చిన భక్తుల్ని ఏ విధంగా వచ్చారో ఆ విధంగా దర్శనం చేసి పంపించాలనే ఉద్దేశంతో మన వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే కావాల్సినంత ఫోర్స్ ttd vigilance అయితే ఏముంది, లేదా స్టేట్ పోలీస్ అయితే ఏముంది, వీళ్ళందరూ కూడా సమన్వయం చేసుకొని ఎక్కడెక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే ఇమీడియట్గా ఈ ఏఐ ద్వారా మనం ఇంటిగ్రేట్ చేసినటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం తీసుకొని అవన్నీ కూడా సాల్వ్ చేయటం జరుగుతుంది. ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు.